Sister, brother, praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక సిస్టర్ అంటుంది, మ్యారేజ్ చేసుకోవాలి అంటే దేవుని చిత్తము ఉండాలి అంటున్నారు అక్క, అసలు దేవుని చిత్తం ఎలా తెలుస్తుంది అక్క అంటుంది. ఎలా తెలుస్తుంది అంటే, ఒక సిస్టర్, ఒక బెదర్ దేవుని యందు భయభక్తులు ఉన్నారా లేదా అని ఎలా తెలుస్తుంది అంటే, ప్రతి నిర్ణయంలో దేవుని చిత్తం కోసము ఎదురు చూస్తారు. ఆయన్ని డీల్ చేసే విధానంలో, ప్రతి ఒక్కరితో మాట్లాడే విధానంలో, ప్రవర్తించే విధానము, దేవుని నన్ను చూస్తున్నాడు దేవుడు అనే భయభక్తులతో సంభాషణ, దేవునికి లెక్క అప్పచెప్పాలి అనే భయంతో ఉన్న వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగి విశ్వాసి అని చెప్పవచ్చు. సిస్టర్, బెదర్ అందరూ చెప్తూ ఉంటారు, నేను విశ్వాసిని, నాకు విశ్వాసం ఉంది అని. కానీ దేవుని వందు భయభక్తులు కలిగిన వ్యక్తి ఉన్నారా అంటే, భయభక్తులు ఉందా లేదా అని దేవుని యందు భయభక్తులు. నేను ఒక విషయం చెప్తాను సిస్టర్, బెదర్, ప్రతి యవ్వనస్తులకి నేను చెప్పేది ఏంటి అంటే, ఎవరికైనా మనం చూసేటప్పుడు అందంగా ఉన్నారు, ఆస్తులు ఉన్నాయా, అందంగా ఉన్నారా అని అడగవద్దు, అసలు చూడవద్దు. అలాగా వాళ్ళ దగ్గర ఒకటే చూడండి, వాళ్ళకి దేవుడు అంటే భయభక్తులు ఉన్నాయా, ప్రతి నిర్ణయంలో దేవుని చిత్తం కోసము ఎదురు చూస్తున్నారా, దేవుని ప్రణాళికలో ఉన్నారా, మాట్లాడే విధానంలో, ప్రవర్తనలో, ప్రవర్తించే విధానంలో ఎలా ఉన్నారు అనేది. ఒక ఒక్కొక్కరు కొందరు లవ్ చేస్తారు, ఒక్కొక్కరు కొందరు లవ్ చేస్తారు. ఆ అమ్మాయిని మ్యారేజ్ చేయకపోతే చనిపోతాను, ఆ అబ్బాయిని మ్యారేజ్ చేయకపోతే చనిపోతాను, ఆ పిల్ల ఇచ్చి చేయకపోతే చనిపోతాడంట, అందుకే పుట్టాడంట ఈ స్పైడర్ మ్యాన్. ఎందుకు పుట్టాడు అంటే ఆ ఇంటి మీదకి ఈ ఇంటి మీదకి దూకడానికి పుట్టాడు. ఈ పుట్టినవాడు ఏమంటున్నాడంటే, ఆ పిల్లని చెయ్యకపోతే చనిపోతాను, నీకు పని లేదు, గాలికి తిరుగుతున్నావు, ఆ అమ్మాయి నిన్ను ప్రేమించింది అంటే, నిన్నే ప్రేమించింది అంటే అవతల అవతల ఏంటి, అవతల ఏంటి, అవతల ఏంటంటే సుడిగాలి. ఇక మీ ఇద్దరు ఏకమైతే కుటుంబానికి ఈదులుగాలిలే, వాయుగుండమే. ఇక అదే మనం చేసే రాంగ్ ప్లేయర్స్ ఏంటి అంటే, దేవా మరి ఆ అమ్మాయిని నేను అనుకుంటున్నాను, లవ్ చేస్తున్నాను, ప్రేమించేస్తున్నాను, మరి మీ చిత్తం ఉందా లేదా? నువ్వు ఎన్ని రోజులు ఉపవాసం ఉండి అడిగినా చెప్పడు, అసలు చెప్పడు దేవుడు. ఏం చెప్తాడు ఆయన? దేవా ఏం ఏమైనా మీ చిత్తానుసారము అయినదా కాదా ఏమని అనుకున్నాను, మీ చిత్తానుసారమైందా కాదా అని అడిగితే చెప్తాడా? అర్థమవుతుందా లేదా? క్లారిటీగా ఉందా? ఈమెని చేసుకోవడం, ఇతన్ని చేసుకోవడం కన్ఫర్మ్ చేసి అడగకూడదు ఎప్పుడు కూడా. ఎలా అడగాలి అంటే, ఇతన్ని చేసుకోవడం మీ చిత్తమా కాదా అంటే ఎలా అంటే, బైబిల్లో వివాహానికి బోర్డర్స్ ఇచ్చారు, రైటింగ్స్ ఇచ్చారు. ఆ బైటింగ్స్లో దేవుడు మనకు ఏం చేశాడు అంటే ఫ్రీడమ్ అనేది ఇచ్చారు. దేవుడు ఎప్పుడు కూడా స్వతంత్రాన్ని భంగం చేయడండి సిస్టర్, బ్రదర్, గుర్తుపెట్టుకోండి. దేవుడు నిన్ను నీవు పుట్టక ముందే నిన్ను ఏర్పరిచిన దేవుడు, నిన్ను తయారు చేసిన దేవుడు, నిన్ను నువ్వు పుట్టక మునిపే దేవుడు నీకు భాగస్వామిని ఏర్పాటు చేశారు. దేవుడు ఏర్పాటు చేసింది బహుశ్రేష్టమైనది. కానీ దేవుడు చిత్తానుసారమైన అమ్మాయి, దేవుడు ఏర్పాటు చేసిన అమ్మాయి కోసం వేచి ఉండాలి. వేచి ఉండి సహనముతో ఎదురు చూడాలి. దేవుడు ఇస్తారు. దేవు తండ్రి, మీ చిత్తమైన అమ్మాయినే నాకు భాగస్వామి కావాలి, మీ చిత్తమైన అబ్బాయినే నాకు భాగస్వామి కావాలని దేవుణ్ణి అడిగితే బహు బహు శ్రేష్టమైనది, పవిత్రమైనది నీ చెంత చేరుతుంది సిస్టర్, బ్రదర్. హల్లెలూయా. యవ్వనస్తులు జాగ్రత్తగా వినండి. వివాహం అని అన్ని విషయాల్లో ఘనమైనది. వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది. అన్ని విషయాల్లో అంటే నీ లైఫ్లో ఇంపార్టెంట్ ఇష్యూ ఏదైనా ఉంది అంటే మ్యారేజ్. అలా కాదు అని యవ్వనస్తులు మీరు బాగా వినండి. అలా కాదు అని అన్ని విషయాల్లో ఘనమైనది, పానుపు నిష్కులమైనది. నేను కొంచెం కఠినంగా అంటున్నాను, వినడానికి కొంచెం కఠినంగా ఉంటుంది. సెక్స్ why life marriage లైఫ్లోనే ఉండాలి. పార్కులో జబ్బలు రాసుకొని తిరుగుతున్న ప్రేమ చేత సంబరం అని ఎరుగుదురా? ఎక్కడైనా ఎక్కడ పడితే అక్కడ సొంగ కారుస్తూ తిరుగుతూ దేవుడు చంపేస్తాడు. ఏమనుకుంటున్నారు? నీ శరీరానికి ఒక కోరిక ఉందని, నీ శరీరానికి ఒక వేడి ఉందని, నీ శరీరానికి రుచులు ఉన్నాయని, నీ శరీరానికి నీ జీవితానికి కావలసిన అవసరాలు ఉన్నాయని శరీరానికి ఇచ్చిన దేవుడు, నీ శరీరాన్ని ఇచ్చిన దేవుడు, దేవుడికి తెలుసు ఆ కోరికలు మ్యారేజ్ అని పట్టికలోనే తీరాలి. హల్లెలూయా.